ఆంధ్రప్రదేశ్లో ఆకృత్యాలకు, ఆగడాలకు, హత్యలకు, అత్యాచారాలకు, దాడులకు, హింసకు హద్దే లేకుండా పోతుంది. వరుస పెట్టి ప్రతిదీ కూడా రాజకీయాలతో ముడిపడి ఉండి ఇన్ని హత్యలు జరిగితే తాజాగా కూడా చూడండి, విశాఖపట్నంలో మనం చూశాంగా, విశ్రాంత ఆర్మీ ఉద్యోగి అప్పలనాయుడు అప్పలనాయుడు హత్య కేసు ఎన్ని టన్నులు తిరుగుతుంది, ఎంత దారుణంగా గొంతు కోసినాయి నిజంగా. పడుకోబెట్టి ఇట్లా పొట్టేళ్ళు కోస్తారు చూసారా, ఇట్లా పడుకోబెట్టి ఇట్లా రక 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 ఇట్లా రప్ప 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 కోసేశారు, ఇట్లా రప్ప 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 కోసేశారు. ఏం దారుణం, ఏం దారుణం, ఇట్లా కోసేశారు. దాంట్లో ఏంటి, మళ్ళీ నేరుగా వచ్చి మళ్ళీ జనసేన నేత చుట్టూ తిరుగుతూ ఉంది. అవును, నేరుగా మృతుడి భార్య ఎవరైతే ఉన్నారో ఆ భార్యనే వెళ్ళి పోలీస్ స్టేషన్లో జనసేన నాయకుడు కనకారావు పేరు చెప్పి అసలు ఈ హత్య వెనక ఉండేది ఆయన, హత్య చేసిన వాళ్ళు పాత్రధారులు మాత్రమే, ఇది సుపారీ హత్య అంటుంది. కారణం ఏంటి, ఈ హత్యకు గురి కాబట్టే విశ్రాంత ఆర్మీ ఉద్యోగి జనసేన నాయకుడు కనకారావు, ఆయన మీద ఇప్పటికే చాలా కేసులు ఉన్నాయట. రియల్ ఎస్టేట్ ఏవో చేసుకుంటూ ఉంటారట, ఆ కమిషన్ వ్యవహారంలో ఏదో గొడవలు జరిగాయట. ఆ జనసేన నాయకుడు కనకారావు వెళ్ళి ఏమంటారు వేరే వాళ్ళను ఒక స్క్రాప్ వ్యాపారితో డీల్ మాట్లాడుకుంటూ వాళ్ళు చంపేశారు అన్నది మృతురాలి భార్య ఇచ్చిన ఫిర్యాదు పోలీసులు తేల్చాలి ఇప్పుడు. But apart from all this, నడి రోడ్డు మీద పట్టుకొని గొంతు కోసేస్తున్నారు, పట్టుకొని గొంతు కోసేస్తున్నారు. ఎందుకు పత్రికలు కనుక చాలా పతాక శీర్షికల హెడ్డింగ్లు వస్తున్నాయి. ఏమని, కనకం మీద కరుణ అంటే పొల్లి కంప్లైంట్ చేసినా కూడా జనసేన నాయకుడు కాబట్టి కీలకం కాబట్టి ఆయన మీద కంప్లైంట్ చేసి పోలీసులు తటపటాయిస్తున్నారు అని పేపర్లలో పెద్ద పెద్ద హెడ్డింగ్లే వచ్చాయి, పెద్ద పెద్ద హెడ్డింగ్సే వచ్చేసాయి. మరి ఇంతకు మించి కనపడుతున్నదే వ్యాపారం రిలేటెడ్ అని, కనపడుతున్నదే జనసేన నాయకులతో కలిపి చేసిన వ్యాపారం అని. బట్ ఈయన కూడా జనసేన ఏమో తెలియదు, మొత్తం అంతా ఆ నాయకుల చుట్టే తిరుగుతూ ఉన్నాయి. అరే పొలిటికల్తో కనెక్టివిటీ ఉండి రాజకీయ అండ చూసుకొని ప్రభుత్వం అండ చూసుకొని మనల్ని ఎవరు చేస్తారులే అని మనం చూసాం కదా. ఆ ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఒక దళితురాలు ట్రాక్టర్తో గుద్దించి చంపేటప్పుడు వాయిస్ వినపరాలే, ప్రభుత్వం మనది, ఎవడ్రా మనల్ని ఆపేది, గుద్ది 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 చంపే అని చెప్పి. ఇది అదే ఉంది, ప్రభుత్వం మనది ఎవడాపుతాడు అని చెప్పి చంపేసుకుంటూ పోతూ ఉన్నారు. ప్రభుత్వం ఏమో హోంశాఖ మంత్రి గారేమో అని నేను పట్టుకొని లాఠీ పట్టుకొని ఉండాలా, తుపాకీ పట్టుకొని ఉండాలా అని మేడం గారు అంటూ ఉన్నారు. తుపాకీ పట్టుకొని ఉండలేకపోవచ్చు, లాఠీ పట్టుకొని ఉండలేకపోవచ్చు, కానీ బాధ్యత ఏది, స్పందన ఏది, అణచివేయడానికి మీరు తీసుకునే చర్యలు ఏవి? మొదట ఒక ఇంటి మీద దాడి చేసినప్పుడే కేసులు పెట్టి పోలీసులు వాటిని అడ్డుకునే ప్రయత్నం చేసిందంటే సాక్షులుగా నిలబడి ఇట్లా ఇక్కడ అక్కడ చూడకుండా ఈరోజు ఈ పరిస్థితి వచ్చేదా? పూర్తిగా అదుపు తప్పిలేవా? రోజుకో ఘోరం, వినుకొండ మర్చిపోకముందు రోడ్డు మీద నరికి తెగ నరికినది ఇప్పుడు పడక పెట్టి గొంతు కోసేస్తున్నారు. అసలు ఏ ఏటికెళ్తుంది ఆంధ్రప్రదేశ్ సామి?